పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. డ్రెడ్జింగ్ కార్పొరేషన్లో ఇంటి దొంగలు, ఆదాయంలో 80% ఆయిల్కే ఖర్చు, ఆశించిన స్థాయిలో ఆదాయానికి గండి. ఐఓసీకి చమురు బిల్లులు చెల్లిస్తున్న DCI, బిల్లులో 20% వరకు అధికారుల సొంత ఖాతాలోకి. ట్రెజర్లు మరమ్మతుల్లో ఉన్న బిల్లులు జమ చేస్తూ పట్టించుకొని పోర్టు DCI ఉన్నతాధికారులు. నష్టాల ఊబి నుంచి ఇప్పుడిప్పుడే బయటపడుతున్న డ్రెడ్జింగ్ కార్పొరేషన్లో ఇంటి దొంగలు పడ్డారు. కీలక ఒప్పందాలతో లాభాల బాట పట్టాల్సిన సంస్థకు కన్నం వేస్తున్నారు. వరుస ఆర్థిక త్రైమాసికాల్లో ఆదాయార్జనని ఆశించిన ఫలితాలు వస్తున్నప్పటికీ చివరి లాభాలు మాత్రం అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. అన్నం పెడుతున్న సంస్థకే కన్నం వేస్తుండటంతో సంస్థ పూర్తి స్థాయిలో లాభాలను చవిచూడడం లేదన్న వార్తలు వినిపిస్తున్నాయి. ఆర్డర్లు దండిగా వస్తున్నా కొందరు అధికారులు స్వలాభం కారణంగా నష్టాన్ని చవిచూడాల్సి వస్తుందన్న ఆరోపణలు గుప్పమంటున్నాయి. ప్రస్తుతం DCIకి 10 ప్రధానమైన ట్రెజర్లున్నాయి. ట్రెడ్జింగ్లో ఉన్నప్పుడు ఒక రోజుకు 10,000 నుంచి 20,000 లీటర్ల వరకు డీజిల్ వినియోగం అవుతుంది. ఈ చమురుని సరఫరా చేసేందుకు Indian oil corporation limited IOCL ఒప్పందం కుదుర్చుకుంది. ట్రెడ్జర్ పనిలో ఉన్నప్పుడు 2 ఇంజిన్లు ఆన్ చేస్తారు. అందుకే ఈ మేర డీజిల్ వినియోగం అవుతుంది. తవ్వకాలు జరగని సమయంలో కేవలం ఒకే ఒక ఇంజిన్ ఆన్ చేయాల్సి ఉంటుంది. కానీ IOCLకు ఆదాయాన్ని పెంచేందుకు 2 ఇంజిన్లను ఆన్ చేస్తున్నామన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఆ కారణంగా చమురు బిల్లులు తడిసి మోపడవుతున్నాయి. ట్రెడ్జింగ్ చేస్తే వచ్చే ఆదాయంలో 80% వరకు IOCLకు చెల్లింపులు జరుగుతున్నట్లు తెలుస్తుంది. 10 కోట్లకు ట్రెడ్జింగ్ ఒప్పందం కుదుర్చుకుంటే 8 కోట్ల వరకు చమురు బిల్లులకే చెల్లింపులు చేస్తున్నారు. కొద్ది నెలల క్రితం త్రైమాసిక ఫలితాలు విడుదల చేసినప్పటికీ నష్టాల కారణంగా 6 వరకు ట్రెజర్లు మరమ్మతులు గురవుతున్నాయి. కుంటి సాకులు చెప్పారు. అయినా చమురు బిల్లులు మాత్రం తగ్గడం లేదు. మరమ్మతుల్లో ఉన్న ట్రెజర్లు కూడా పనిలో ఉన్నప్పుడు ఎంత ఆయిల్ వినియోగిస్తున్నామో అంతే వినియోగం జరిగిందంటూ బిల్లులు నమోదు చేసినట్లు తెలుస్తుంది. రిపేర్లలో ఉన్న ట్రెజర్లు చమురును ఎలా తాగేస్తున్నాయో తెలియలేదంటూ కొందరు అధికారులు తలలు పట్టుకున్నారు. ఈ చమురు బిల్లులు చెల్లించేందుకు డబ్బులు లేక దాదాపు 2 కోట్ల వరకు IOCLకు బకాయి పడిన సందర్భాలు ఇటీవల చోటు చేసుకున్నాయి. DCI చమురు బిల్లుల వెనుక కొందరు అధికారుల హస్తం ఉందని DCI ఉద్యోగులే ఆరోపిస్తున్నారు. కీలక స్థానంలో ఉన్న వ్యక్తితో పాటు గతంలో ఆరోపణలు ఎదుర్కొని సస్పెన్షన్కు గురైన అధికారికి చెందిన మరో కీలక వ్యక్తి కలిసి చమురు వ్యవహారాన్ని నడిపిస్తున్నట్లు తెలుస్తుంది. 10,000 లీటర్ల ఆయిల్ వినియోగం జరిగితే 15,000 లీటర్లకు బిల్లులు పెట్టి వచ్చిన సొమ్మును పంచుకున్నట్లు సమాచారం. ఈ విధంగా దాదాపు కోటిన్నరకు పైగా ఆయిల్ బిల్లులు దుర్వినియోగం జరిగినట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఈ వ్యవహారాన్ని కప్పిపుచ్చేందుకు ఒక ఉన్నతాధికారి ఢిల్లీలో మకాం వేస్తూ నిత్యం ఇక్కడ జరిగే వ్యవహారాన్ని బయటకు రానివ్వకుండా మేనేజ్ చేస్తున్నట్లు సమాచారం. తాను చేయాల్సిన విధులకు మంగళం పాడి తానే అంతా అయినట్లు నడిపిస్తున్నారని విమర్శలు వస్తున్నాయి. తాము పెంచి పోషిస్తున్న DCIలో ఇంత జరుగుతున్నా పోర్టు అధికారులు కనీసం స్పందించడం లేదని, ఇప్పటికైనా వారు స్పందించి చర్యలు తీసుకోకపోతే డ్రెడ్జింగ్ కార్పొరేషన్ భారీ నష్టాల్లో కూరుకుపోతుందని కొందరు ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.